Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. 5 జూలై నుండి 21 జూలై వరకు రాబోతున్నటువంటి అమావాస్య నుండి పౌర్ణమి వరకు చంద్రమాను అనుసరించి గోచార రీత్యా ఈ యొక్క 15 రోజుల కాలం మకర రాశి వారికి ఎలా ఉండబోతుందని చూద్దాం. మకర రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ధనస్థానాల్లోకి వచ్చేటప్పటికి శనిగ్రహ సంచారం, ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది. అదేవిధంగా తృతీయంలో రాహువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. చతుర్థంలో వచ్చేటప్పటికి కుజగ్రహ సంచారం 12వ తారీఖున పంచమంలోకి మారబోతున్నాడు. అదేవిధంగా పంచమంలో గురువు అనుకూలమైనటువంటి స్థానం, 12వ తారీఖున గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరుగుతున్నది. దాని గురించి నేను స్పెషల్గా చెప్పడం జరిగింది. దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఎలా ఉండబోతుంది అనేది అది కావాలంటే మీరు చూసుకోవచ్చు. అదేవిధంగా షష్టమంలో వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే రవి అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. 16వ తారీఖున సప్తమంలోకి మారబోతున్నాడు. సప్తమంలో బుధుడు శుక్రుడు కలిసి ఉన్నారు అన్నమాట. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి భాగ్యస్థానంలో జరుగుతున్నటువంటి కేతుగ్రహ సంచారం అనేది ఉంది. రాశి వారికి ఈ యొక్క 15 రోజుల కాలం ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. రవి యొక్క అనుకూలత అనేది రాశి వారికి 16వ తారీఖు వరకు అనుకూలంగా ఉంది. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. 16వ తారీఖు వరకు సంఘంలో గౌరవము, గుర్తింపు ఉన్నటువంటి వారితో పరిచయాలు అనేది ఏర్పడడం అనేది జరుగుతుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. రాశి వారికి 16వ తారీఖు తర్వాత వచ్చినప్పటికీ సప్తమంలోకి రవిగ్రహ సంచారం అనేది జరుగుతుంది. రవికి శుక్రుడికి వచ్చేటప్పటికి వ్యతిరేకమైనటువంటి అంటే శత్రుత్వం అనేది ఉందన్నమాట. ఎప్పుడైతే శత్రుత్వం రవికి శుక్రుడికి ప్రతిబంధకంగా ఉంటుందో స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్త్రీ సంబంధితమైన వ్యవహారాలకి దూరంగా ఉండండి. ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి కొంచెం కష్టకాలకంగా ఉంటుందన్నమాట. సప్తమంలో రవి ఉంటేనే వచ్చేటప్పటికి ధనక్షయ కారకం. సప్తమంలో రవి శుక్రుడు ఉన్నప్పటికీ కూడా 6వ తారీఖు నుంచి శుక్రుడు బుధుడు కలిసి ఉంటున్నారు. ఈ శుక్రుడు 6వ తారీఖున ఎప్పుడైతే వస్తాడో అప్పటి నుంచి కూడా కొంచెం ప్రతిబంధకంగా ఉంటుందన్నమాట. అభిప్రాయ భేదాలు ఎక్కువగా ఉంటాయి. అనుకోకుండా విరోధాలు జరగటం, ఇవన్నీ కొంచెం నెగిటివ్గా ఇంపాక్ట్ అయ్యే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు మనం గమనించినట్లయితే జన్మరాశిలోకి ధనస్థానంలోకి శనిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఖర్చు అనేది కొంచెం ఎక్కువగానే ఉంటూ ఉంటుంది.
ఇరుగు పొరుగు సఖ్యత విషయంతో పాటు కుటుంబంలో అన్యోన్యత గురించి అంటే ఐక్యత గురించి ఎక్కువగా మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. రాజకీయ చతురత సాధించగలుగుతారు. రాజకీయ పరంగా కూడా ఎదగటానికి అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా గోచరిస్తుంది. రాహు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో అష్టమంలో కేతు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతు కొంచెం ఎఫెక్ట్ అనేది ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి వచ్చినప్పటికీ గురువు యొక్క అనుకూలత విద్యార్థులకి సఫలిక ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ఇవ్వగలుగుతుంది అనమాట. ఎందుకంటే గురువు పంచమంలో సంచారం చేస్తున్నప్పుడు విద్యార్థులతో పాటు సంతాన సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. పుత్ర సంతాన ప్రాప్తి కలగటానికి అవకాశం అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉన్నది. ఎందుకంటే పంచమంలో గురుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు సంతాన యోగం అనేది ఉంటుంది. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు మకర రాశి వారికి పొందగలుగుతారు. కానీ ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి పంచమంలో ఒక కుజుగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు అనుకూలంగా ఉండదు. సఫలిక అంటే అంత పాజిటివ్ ఇంపాక్ట్ ఉండదు. అభిప్రాయ భేదాలు, మరి అదేవిధంగా వ్యాపారంలో కూడా అంత సానుకూలంగా కూడా ఉండదు అన్నమాట. 12వ తారీఖు నుంచి షష్టమంలో ఉన్నటువంటి రవి సప్తమంలోకి ఎప్పుడైతే మారతాడో శుక్రుడితో కలిసినప్పుడు కొంచెం ఎక్కువగా ప్రతిబంధకంగా ఉంటూ ఉంటాడు. ఆ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చినప్పటికీ ముఖ్యంగా మనం గమనించినట్లయితే ఫైనాన్షియల్గా కొద్ది ఖర్చు అనేది ఎక్కువగా ఉండే విధంగా ఉంది. 2 వారాల్లో మనం గమనించినట్లయితే మొదటి వారంలో చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు పంచమంలోకి రాబోతున్నాడు. మొదటి వారంలో కొంచెం ఎక్కువ పాజిటివ్ రిజల్ట్స్, ఎందుకంటే షష్టమంలో రవి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి. అనుకూలమైనటువంటి రవిగ్రహ సంచారం అనేది 16వ తారీఖు వరకు వీరికి బాగా అనుకూలిస్తుంది. రెండో వారంలో మనం చూసినట్లయితే అంటే రవి తను మార్పు ఎప్పుడైతే సప్తమంలోకి మారుతాడో అప్పుడు కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. ఆ యొక్క అనవసరమైనటువంటి గొడవలు ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ని క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. ఆ విషయాన్ని గమనించాలి. అదేవిధంగా 16వ తారీఖు తర్వాత కూడా ఖర్చు అనేది కొంచెం కంట్రోల్డ్గా ఉంటే ప్రయాణంలో కూడా కొద్దిగా ఎక్కువగా అలసిపోవటం అనేది జరుగుతుంటుంది కాబట్టి ఆ విషయాన్ని 1కి 2 సార్లు గమనించాలి. ఈ రాశి వారికి వచ్చేటప్పటికీ వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో 16వ తారీఖు వరకు మంచి అవకాశాలు అనేవి మీకు రావటం జరుగుతుంది. 16 నుంచి కొంచెం సామాన్యమైనటువంటి మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. గురుగ్రహ అనుకూలత రీత్యా వ్యాపారంలో వీరికి అనుకూలంగానే ఉంటుంది 16వ తారీఖు వరకు. పంచమంలోకి ఎప్పుడైతే కుజుడు వస్తాడో ఒకేసారిగా సామాన్యమైనటువంటి వ్యాపార పద్ధతిలోకి వస్తుంది అన్నమాట. అంటే అంతకుముందు బాగా జరిగినటువంటి బిజినెస్ కూడా కొంచెం స్లో డౌన్ అవుతూ ఉంటూ ఉంటుంది. సమయానికి వచ్చి మనీ డబ్బు రొటేషన్లో విద్య పద్ధతిలో కొంచెం జరగకపోవటం అనేది అర్థం కానటువంటి పరిస్థితిగా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి ఈ యొక్క రెండు వారాల్లో మనం చూసినట్లయితే మొదటి వారంలో కొంచెం ఎక్కువగా అనుకూలమైనటువంటి గ్రహస్థితి, రెండో వారంలో కొంచెం మిశ్రమమైనటువంటి పరిస్థితిగా గోచరిస్తుంది. ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించుకోవాలి. రెండో వారంలో కొంచెం జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తున్నది ఈ రాశి వారికి. సప్తమంలోకి శుక్రుడు ఉండటం అనేది కొంచెం ప్రతిబంధకంగా ఉన్నప్పటికీ కూడా దగ్గర దగ్గర వచ్చినటువంటి కొన్ని సంబంధాల్లో భేదాభిప్రాయాలు కూడా అనుకోకుండా తగాదాలు కూడా అవ్వటం అనేది కొంచెం ప్రతిబంధకంగా ఉంటుంది. ఆ విషయాల్లో గమనించుకోవాలి. రెండో వారంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి రాశి వారు. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాలతో పాటు రాజకీయ పరంగా కూడా ఈ రాశి వారికి కొంచెం కలిసి వచ్చే విధంగా కూడా ఉంది. రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా కుజగ్రహ ఆరాధన అనేది చాలా ముఖ్యం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించటం. చతుర్థంలో ఉన్నటువంటి కుజుడు అంత యోగ్యాన్ని ఇవ్వడు కాబట్టి పంచమంలోకి రాబోతున్నటువంటి కుజుడు కూడా కొంచెం ఖర్చు కారకుడుగా మారుతూ ఉంటాడు. ఆ విషయాన్ని గమనించండి. అనుకోకుండా డబ్బు ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి. కుజగ్రహ మంత్ర జపం చేసుకోవాలి. అదేవిధంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి ఇంకా కొన్ని పరిహారాల్లో ముఖ్యమైనది వచ్చేటప్పటికి రవిగ్రహ ఆరాధన అనేది చేయాలి, సూర్యారాధన అనేది చేయాలి. ఎందుకంటే సప్తమంలోకి వచ్చినటువంటి రవి అంత యోగ్యాన్ని ఇవ్వడు కాబట్టి ఈ రాశివారు ముఖ్యంగా సూర్యారాధన, సూర్య నమస్కారాలు, సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించటం, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం అనేది వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. స్వస్తి.